Nellore నగరం నందు శ్రీ సాయి తేజు సెల్యులాయిడ్ పతాకంపై నిర్మిస్తున్న అసుర సంహారం సినిమా షూటింగ్ మొదటి షెడ్యూల్ జరుగుతుంది. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో దర్శకుడు శ్రీకృష్ణ కిషోర్ మాట్లాడుతూ, క్రైమ్ థ్రిల్లర్ సినిమాగా రూపొందుతున్న ఈ సినిమా ఈ నెల ఆఖరు వరకు మొదటి షెడ్యూల్ పూర్తి చేస్తామని, వచ్చే నెలలో రెండవ షెడ్యూల్ పూర్తి చేసి అతి త్వరలో విడుదల చేస్తామని తెలియజేశారు. ఈ చిత్రం నందు ప్రముఖ నటుడు తనికెళ్ల భరణి ముఖ్య పాత్ర పోషిస్తున్నారని, కుటుంబ కథా చిత్రంగా క్రైమ్ థ్రిల్లర్గా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, nellore లో ఎన్నో సినిమాలు షూటింగ్లు జరుపుకుంటున్నామని, భారీ చిత్రమైన అసుర సంహారం చిత్రం నందు తనికెళ్ల భరణి తదితరులు నటిస్తున్న ఈ సినిమాను ప్రేక్షకులు ఆదరించాలని కోరారు. ఈ చిత్రంలో మిథున ప్రియ హీరోయిన్ గా సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. యువ నటుడు శ్రీరామ్ ముఖ్యమైన పాత్రలో నటిస్తున్నట్లు తెలియజేశారు. ఈ చిత్రంలో nellore కు చెందిన నటీనటులు ఎక్కువ మంది పాల్గొంటున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిత్ర సాంకేతిక సిబ్బంది, నటీనటులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా వాళ్ళకి నమస్కారం అండి. ఈరోజు శ్రీ సాయి తేజస్ సెల్యులాయిడ్స్ పతాకం మీద అసుర సంహారం అనే ఒక rural murder mystery cinema shooting ఈరోజు ప్రారంభమైంది. ఇది దర్శకుడిగా నా పన్నెండవ చిత్రం. ఈ సినిమాకి దర్శకత్వం చేసే అవకాశం కలిగించిన సాయి తేజస్ సెల్యులాయిడ్ బ్యానర్ యాజమాన్యానికి నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను అడిగిన వెంటనే ఎంత బిజీగా ఉన్నా డేట్స్ ఇచ్చి ఎంత దూరం వచ్చి మాకు సహకరిస్తున్న శ్రీ తనికెళ్ల భరణి గారికి కూడా నేను పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎప్పుడు మా వెన్నంటూ ఉండే కళాకారుల కథలు వెన్నంటూ ఉండే మా ఆత్మీయుడు మహామనీషి శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు కూడా మేము అడిగిన వెంటనే ఈ విలేకరుల సమావేశానికి వచ్చారు. అది కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది. అండ్ ఈ సినిమాకి మొదటి నుంచి ప్రాజెక్ట్ సెట్ చేసింది మీదేసుకుని అన్ని రకాలుగా దీన్ని ముందు తీసుకువెళ్తుంది executive producer and heroine Mithuna Priya, ఆవిడకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమా చెప్పాను కదండి, క్రైమ్ థ్రిల్లర్గా రూపొందుతూ ఉంది. అనుక్షణం ఒక ఉత్కంఠభరితంగా ఉండేటువంటి చిత్రం. ఇది ఫస్ట్ షెడ్యూల్ ఈ నెలాఖరు వరకు పూర్తవుతుంది. సెకండ్ షెడ్యూల్ నెక్స్ట్ మంత్ జరిగి తర్వాత అన్ని హంగులతో తర్వాత త్వరలో థియేటర్ రిలీజ్ కాబోతుంది. ఇది ప్రేక్షక ఆదరణకు నోచుకుంటుందని నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇందులో మాతో పాటు రెగ్యులర్గా ఉండే మా తమ్ముడు శ్రీరామ్ డాక్టర్ భార్గవ్ అని ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ చేస్తున్నాడు. అతను మాత్రమే కాకుండా ఇక రెగ్యులర్గా ఉండే మా పీర్ కుమార్, కిషోర్, నజీర్, మిగిలిన నా టీం అంతా దీంతో చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.
నాకు nellore తో గతంలో చాలాసార్లు అనుబంధం ఉంది. ఏమిటంటే మా అమరావతి కృష్ణారెడ్డి, మా శిష్యుడు నందు, హరి, వీళ్ళందరి ఇక్కడ నేను ఎప్పుడు వచ్చినా అప్పుడు కలుస్తూ ఉండేవాళ్ళు. అదే కాకుండా నేను ఆలాపన సినిమా రాసినప్పుడు అమరేందర్ రెడ్డి గారు మా ప్రొడ్యూసర్, ఆయన is from Nellore. సరే, ఒక నెల క్రితం Krishna Kishore, director of this film అసుర సంహారం, అలాగే మిథున ప్రియ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఇద్దరు వచ్చి, అయితే నేను జనరల్గా ఏమిటంటే nellore లో షూటింగ్ అనుకోలేదు. చాలా రోజుల తర్వాత nellore లో షూటింగ్ జరగడం చాలా ఆశ్చర్యంగా ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే ఏదో ఒక రోజు రెండు రోజుల నుండి వెళ్ళిపోయేవాడిని. దాదాపు పది రోజులు షెడ్యూల్ ఇక్కడే. నాది చాలా కీలకమైన పాత్ర అసుర సంహారంలో. అలాగే నిర్మాత రెడ్డి జేఎన్ఆర్ నిర్మాతగా ఆయన తొలి చిత్రం జేఎన్ఆర్ గారిది. సో ఆయన పరిచయం కూడా జరిగింది ఫోన్లో. వాళ్ళ పిల్లలు యుఎస్లో ఉంటారు, వాళ్ళతో కూడా మాట్లాడడం సంభవించింది. సో ఈ కథ నేను అడిగాను. అడిగినప్పుడు కృష్ణ కిషోర్ కథ చెప్పడమే కాకుండా డీటెయిల్డ్ స్క్రిప్ట్ కూడా పంపించాడు. తమాషాగా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఖచ్చితంగా వీళ్ళ కృషి, ఎందుకంటే చాలామంది లోకల్ ఆర్టిస్టులు ఉన్నారు. డైరెక్టర్ గారు గతంలో పది పన్నెండు సినిమాలు చేశారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగపడుతుంది. అలాగే మిథునప్రియ కథానాయక పాత్ర కూడా అందులో చాలా కీలకమైన పాత్ర అమ్మాయిది. ఖచ్చితంగా ఈ సినిమా జనరంజకం అవుతుందని తప్పకుండా మీరు దీన్ని ఆదరించండి, ఆశీర్వదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు మిథున ప్రియ. సో గతంలో ఓటీటీకి చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేశాము. ఆ, మా లైఫ్లో ఈ టెన్ ఇయర్స్ కెరియర్లో ఇదే బిగ్ ఫిలిం. అమెజాన్ ప్రైమ్లో, నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అవుతుంది. వీలైతే గాడ్ బ్లెస్సింగ్స్తో థియేటర్లో కూడా చేయాలనుకుంటున్నాము. ఆ, నాకు ఈ అవకాశం ఇచ్చిన జేఎన్ఆర్ గారికి, మా డైరెక్టర్ గారు కిషోర్ శ్రీకృష్ణ గారికి, లొకేషన్కి ఎంతో సపోర్ట్ చేసే అమరావతి కృష్ణారెడ్డి గారు సార్కి, అలానే మా శ్రీరామ్ గారు, అలానే భరణి గారితో చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you so much.
Okay sir. Sir sir
Ready. Media సోదరుల నమస్కారాలు. తనికెళ్ళ భరణి గారు అంటే మనకి శంకరాభరణం సినిమా సోమయాజులు గారు గుర్తొస్తారు. వారు శివయ్య భక్తులు, ఎప్పుడు శివనామస్మరణ చేస్తుంటారు. మాకు ఆత్మీయులు. ఏ రోజు ఫోన్ చేసినా ఎవరైనా హైదరాబాద్ పోయి సినిమా ఫీల్డ్లో ఎవరికైనా అవసరం అంటే వారి దగ్గర పంపిస్తే ఎంతో ఆప్యాయంగా మాట్లాడటం చేయటం. ఒక సినిమా ఇండస్ట్రీ అంటే వారికి ప్రాణం. ఆ ఇండస్ట్రీలో ఎంతమంది ప్రోత్సహించారు.
తరచూ మేము మాట్లాడుకుంటూ ఒక ఆప్యాయంగా నాకు సినిమా ఇండస్ట్రీలో ఇష్టమైన వ్యక్తి తనికెళ్ళ భరణి గారు. వారు నటిస్తున్నారంటే కృష్ణకిషోర్ చెప్పగానే నేను చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఒక సీనియర్ యాక్టరు, ఎన్నో వందల సినిమాలు నటించున్నారు. వారు అసలు ఉంటే ఆ సినిమా హిట్, ఆ సినిమా తప్పకుండా హిట్ అవుతుందని చెప్పి నేను కృష్ణ గారు చెప్పాను. అలాగే మిథున ప్రియ గారు కూడా చాలా సబ్జెక్ట్ ఒకటి చెప్పారు. ఇది దాని subject crime story plus comedy ఉంటుంది. ఆ సినిమా తప్పకుండా nellore ఒక పెద్ద ప్రాజెక్ట్ సినిమా, పెద్ద హిట్ అవుతుంది. nellore లో అనేక సినిమాలు మీకు తెలుసు, మీ అందరికీ కూడా ఒక స్టూడియో నిర్మాణం జరిగింది, ప్లస్ ఇరవై సినిమాలు జరుగుతున్నాయి. ఇది మిగతా ఇప్పుడు జరిగిన సినిమాల కంటే కూడా ఇది పెద్ద ప్రాజెక్టు. దాంట్లో భరణి గారు నటించడం దీనికి ఇంకా హైలైట్. దానికి మన శ్రీరామ్ గారు, నందా గారు వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారు. nellore ప్రజలు కూడా అనేక సినిమాల్ని మీరు ప్రోత్సహిస్తారు కాబట్టి వేల మంది ఆర్టిస్టులకి ఒక ఉపాధి కలుగుతుంది, గుర్తింపు కలుగుతుంది. కాబట్టి ఈ సినిమాను కూడా అసుర సింహారం సంహారం ఈ సినిమా కూడా తప్పకుండా మీరు ఇచ్చేసి ప్రొడ్యూసర్ జేఎన్ఆర్ గారు, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి ప్రొడ్యూసర్ దేవుడు, ప్రొడ్యూసర్ లేకపోతే సినిమా లేదు, సినిమా రంగం లేదు. కాబట్టి జేఎన్ఆర్ గారికి మరీ మరీ వారికి నా హృదయ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ సినిమా త్వరగా పూర్తయి ప్రొడ్యూసర్ డబ్బులు వచ్చి తిరిగి మళ్ళీ ఇంకో సినిమా స్టార్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ మా nellore ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తారు మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా nellore లో ఎన్నడూ లేని విధంగా మా కృష్ణకిషోర్ అన్నయ్యగా ఒక పెద్ద చిత్రం అసుర సంహారం అనే సినిమాకి డైరెక్షన్ చేయటం, పన్నెండో చిత్రం మంచి పేరు రావాలని, మరియు ఆ సినిమా తగ్గట్టు మా మిథున ప్రియ మా చెల్లెమ్మ, ఆమె డైనమిక్, డైరింగ్, డాషింగు, వేట దాదాపు నాలుగు సినిమాలు చేశాను. చాలా మంచి వ్యక్తి, వృత్తి బాగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆమె కూడా మంచి పేరు రావాలని, మరియు ఈ సినిమాతో nellore లో ఒక నెంబర్ వన్ స్థానంలో ఉండాలని నేను ఫస్ట్ నుంచి కూడా కోరే అదే విషయం. ఏంటంటే మా అన్నగారు నాకు ఎప్పుడు కూడా ఏది ఇబ్బంది చేయడు, ఏ సినిమా అయినా నాకు అమ్ముడుండి నాకు సినిమాలో యాక్టింగ్ చేయ నేర్పించిన వ్యక్తి, మైండ్ గేమ్ సినిమాలో నాకు ఎలాంటి చేత కాదు, నాకు నేర్పించిన వ్యక్తి మా అన్నయ్య కృష్ణకిషోర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు మా మిథున ప్రియ గారు కూడా నాకు మంచిగా ఎట్లాగా ఉండాలని బాగా చెప్పిన వ్యక్తి మా చెల్లెమ్మ, మంచి వ్యక్తి మిథున ప్రియ. ఆమె కూడా ఈ సినిమాకి ఎక్స్ప్రొడ్యూసర్గా చేస్తుంది. జేఎన్ఆర్ గారి నిర్మాత గారికి మంచి పేరు రావాలని కోరుకుంటూ, మరియు తనికెళ్ళ భరణి గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మైండ్ గేమ్ అప్పుడు కూడా మా సినిమా కాడికి వచ్చి కూడా మాతో ఆల్ the best చెప్పాడు సార్, చాలా సంతోషంగా ఉంది. కృష్ణారెడ్డి గారు చెప్పాలంటే nellore లోనే ఎప్పుడు లేని విధంగా ఎక్కడైనా కానీ లొకేషన్ కావాలన్నా కానీ ఆయన కష్టాలు ఆయన పడి మనకు లొకేషన్ టయానికి ఇస్తాడండి. ప్రెస్ వాళ్ళకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.